Welcome to Azad News. Medak Vishwa Hindu Parishad ఆధ్వర్యంలో తిరుపతి లడ్డు విషయంలో జరిగిన అపవిత్రతను వ్యతిరేకిస్తూ మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తా వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్లకార్డులు పట్టుకొని నిరసన ప్రదర్శన తెలిపారు.
తిరుపతి లడ్డు కల్తీ చేసినటువంటి బాధ్యులను కఠినంగా శిక్షించి హిందూ దేవాలయాలకు రక్షణ కల్పించవలసిన అవసరం ఉందని విశ్వ హిందూ పరిషత్ బాధ్యులు డిమాండ్ చేశారు. లడ్డూ కల్తీ జరగటం వల్ల హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. ఇలాంటి సంఘటనలు పునరుద్ధం కాకుండా చూసుకోవాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ఆధ్వర్యంలో టీటీడీ ట్రస్ట్ బోర్డు ద్వారా రాజకీయ పార్టీ నాయకులను, వివిధ ప్రభుత్వ ఉద్యోగులను నియమించడం ద్వారానే కల్తీ జరిగిందని, వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేసింది.
అన్ని జిల్లా కేంద్రాలలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కోరిన కోరికలను తీర్చువాడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో, అన్ని దేశాల నుండి కోట్లాది మంది భక్తులు ఆ వెంకటేశ్వర స్వామికి ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని మొక్కితే ఎలాంటి బాధ అయినా, ఎలాంటి కష్టమైనా నెరవేరుతున్నదని చెప్పేసి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసము. అందుకే కలియుగ ప్రత్యక్ష దైవము తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం. పవిత్రమైనటువంటి తిరుపతిలో చాలా రోజుల నుంచి అనాదిగా కోరికలను కోరిన కోరికలను తీర్చేటటువంటి వెంకన్న సన్నిధిలో గత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లోని గత ప్రభుత్వం ఆధ్వర్యంలో అక్కడ టిటిడి ట్రస్ట్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగస్తులను, వివిధ రాజకీయ పార్టీ నాయకులను ఆ ట్రస్టులో నియమించి అక్కడ తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని ఈ మధ్యనే నిరూపించుకోవడం జరిగింది.